కూర కూర చేయబోతున్నా పాల పాలకూర ఆకుతో. దానికి పాలకూర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నలగొట్టిన తెల్లవాయ, పప్పులు, శనక్కాయ పప్పులు, మా నూగులు వేయించి సన్నజీగ వేయించి పొడి కొట్టి పెట్టుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగబ్యాళ్ళు, మినపప్పు, కరివేపాకు, చింతపండు పులుసు, కారం పొడి, తిరువాతకు తెల్లవాయ, ఒట్టిమిరపకాయ వేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు. కావాలని నీళ్ళు టమాటా పండు కూడా వేసుకోవచ్చు. మేము టమాటా పండు వేయలే, పాలకూరలు వద్దని టమాటా పండు కూడా వేసుకోవచ్చు. తగినంత నూనె. టమాటా కావాలంటే రెండు వేసుకోవచ్చు మీరు, మేము టమాటా వేసుకోలే. అది ఉల్లిగడ్డ వేసుకోవాలి. నూనె కాగింది. నలగొట్టుకునే తెల్లవాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఒక్కరు ఊరికే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇప్పుడు పాలకూర సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆకులు ఆకులు వేసుకుంటే బాగుండదు, సన్నగా కట్ చేసుకుంటే బాగా వేగుతుంది, బాగుంటుంది. పసుపు, తగినంత ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కావాలనుకునే వాళ్ళు దీంతో టమాటాలు వేసుకునే బాగుంటుంది టేస్ట్. కొంచెం ధనియాల పొడి, దీంట్లో తగినంత చింతపండు పులుసు చేసుకోవాలి. టమాటా లేదు కాబట్టి చింతపండు పులుసు చేసుకోవాలి. టమాటా ఉంటే చింతపండు అవసరం లేదు, చింతపండు వేసుకుంటే టమాటా లేంగా. శనగకాయ పప్పులు, మామూలు శనగపప్పులు, నువ్వులు వేసి సన్నజగా వేయించుకొని పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని దీంట్లో వేసుకొని నీళ్ళు పోసుకోవాలి. పైన మనకి ఎన్ని కావాలంటే ఎన్ని నీళ్ళు వేసుకొని చేసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి, ఉంట కట్టకుండా. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు. పొట్టిమిరపకాయలు, కారం పొడి, అంతే. పాలాకుతో పాలకూర రెడీ అయింది.